డాక్టర్స్ అసోసియేషన్ ఎమ్మిగనూరు తరపున ఇక్కడ డాక్టర్స్ అందరూ అసెంబ్లీ అయ్యి ర్యాలీ చేశాము. ఒక బాధాకరమైన ఒక స్త్రీని హాస్పిటల్లో వర్కింగ్ కండిషన్లో ఒక లేడీ డాక్టర్ని చాలా ఘోరంగా రేప్ చేసి మర్డర్ చేశారు. ఈ సంఘటన విన్న వారం రోజుల నుంచి ఏ డాక్టరు కూడా నిద్రపోవడం లేదు. ఏ డాక్టర్కి కూడా ఒక ధైర్యం చాలడం లేదు. ఇంకా ఎన్నాళ్ళు ఈ డాక్టర్ల మీద, లేడీ డాక్టర్స్ మీద వైలెన్స్ చేస్తారు? మేము ఈ గవర్నమెంట్కి ఇప్పుడు ప్రొటెస్ట్ చేస్తున్నాం, మా వాయిస్ని వినిపిస్తున్నాము. ప్రతి ఒక్క డాక్టర్కి తన వర్కింగ్ కండిషన్ సేఫ్గా ఉండేలాగా చూడండి. ప్రతి ఒక్క జూనియర్ డాక్టర్స్ కానీ, ఎవరైనా లేడీ డాక్టర్స్కి కానీ వాళ్ళకు ఒక పని చేసే చోట ఒక భద్రతా భావాన్ని కల్పించండి. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కూడా పోలీస్ ప్రొటెక్షన్ని తీసుకోండి, సహాయం తీసుకోండి, వాళ్ళని అడిగి డ్యూటీలు వేయండి. నిరంతరం డాక్టర్ మహిళల్ని ప్రొటెక్షన్ చేస్తే మన సమాజానికి చాలా మంచిది. ఈ విధంగా అందరికీ నేను తెలియజేస్తుంటాను. స్త్రీలను ఎక్కడైతే గౌరవిస్తారో ఆ దేశం ముందుకెళ్తుంది. Thank you one and all.
వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ.
ఎవరైనా చెప్తే మాకు.
వైద్యుల రక్షణ, బాధిత కుటుంబానికి. వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు. వారి ప్రాణం. Stop violence. వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ. We want దాడులు, వైద్యులపై దాడులు. We want, we want వైద్యుల.